హలో ఫ్రెండ్స్, ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేసుకోండి. Like, share and subscribe.
Hello అండి, నమస్తే. వెరైటీ తీసుకొచ్చాను మీకోసం. పెద్దవాళ్ళకి వితౌట్ జరీతో మంచి కంఫర్ట్ ఉండే కాటన్ చీరలు. అదే పెద్దవాళ్ళకి మనకి మంచిగా కట్టుకోవడానికి, కంఫర్ట్గా, ఈజీగా ఉతుక్కోవడానికి, వెయిట్ కూడా తక్కువతో మనకు చీరలు వచ్చాయి. ఇక్కత్ బార్డర్తో సహా వచ్చేస్తుంది. ఇది బార్డర్ వచ్చేసి మనకు ఇక్కత్ బార్డర్, మధ్యలో కూడా అంత బట్ బూట నేతతో వచ్చేస్తుంది. ఇది వితౌట్ బ్లౌజ్ మనకు ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఖచ్చితంగా ఉంటుంది. విడ్త్ కూడా మంచిగా అన్ని ఎంత హైట్ ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది. మనకు పళ్ళు వచ్చేసి నేత పళ్ళు చూడండి, మనకు నేతలోనే వచ్చేసింది పళ్ళు, ప్రింట్ కాదు. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మనకు బార్డర్ అంతా వచ్చేసి నేత బార్డరు అండ్ పళ్ళు కూడా మంచిగా నేత పళ్ళు వచ్చేసింది. కాటన్, మంచి కాటన్, కంఫర్ట్ ఉంటుంది. దీంట్లో ఏ మిక్స్ మిక్సింగ్ ఏమీ లేదు, మంచి కలర్స్తో వచ్చేసింది. ఎంత పెద్దవాళ్ళైనా కానీ కట్టుకోవడానికైనా ఈజీ ఉంటుంది, ఉతుక్కోవడానికైనా ఈజీగా ఉంటుంది. కలర్స్ కూడా మంచిగా ఉన్నాయి చూడండి. మీకు బ్లౌజ్ కావాలన్నా కానీ ఇక్కత్ బ్లౌజ్ కానీ లేదంటే ప్లెయిన్ బ్లౌజ్ కానీ మ్యాచింగ్ కావాలంటే కనుక మనం మ్యాచ్ చేసి ఇచ్చేస్తాము. మనకు ఇవన్నీ ఫొటోస్ కావాలంటే మాత్రం నెంబర్ చెప్తాను, నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేయండి. లేదంటే స్క్రీన్ మీద కూడా మన నెంబర్ ఇచ్చాము, ఆ నెంబర్కి ఒకసారి వాట్సాప్లో హాయ్ పెట్టండి, మీకు ఫొటోస్ అన్నీ షేర్ చేస్తాం. Nine double four one double nine three five three nine మన నెంబరు. ఒకసారి వాట్సాప్ స్క్రీన్ మీద కూడా చెక్ చేసుకొని ఒకసారి హాయ్ పెట్టండి, నేను ఫొటోస్ అన్నీ షేర్ చేసేస్తాను. ఓకే, మనకు బార్డర్ వచ్చేసి కూడా నీట్గా ఉంది చూడండి. పళ్ళు, టోటల్ శారీ, శారీలో కూడా అంతా బూటా కూడా ఫుల్గా వచ్చేస్తుంది. ఓకే.